హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. మోహితకి అన్ను అంటే ఒక రకమైన ద్వేషం ఏర్పడింది. తరుణ్ణి ఆమె నుంచి ఎలాగైనా తప్పించాలని మోహిత ఎదురు చూస్తోంది. తను అందులో కూరుకుపోతోంది. ఈ వేదన తన వ్యక్తిత్వాన్నే మార్చేస్తోంది. మోహితకి సిగ్గుగా ఉంది, బాధగా ఉంది. ఏం చెయ్యలేని నిస్సహాయత పిచ్చెక్కిస్తోంది. అన్ను, I hate you అనుకుంది. ఆ రాత్రి తరుణ్ ఇంటికి వచ్చేశాడు. మోహిత మామూలుగా అతను బెంగుళూరు వెళ్ళిన విషయమే తెలియనట్టు ఉండడానికి చాలా శ్రమపడాల్సి వచ్చింది. తరుణ్ గమనించే స్థితిలో లేడు. అతను ఏ కాస్త శ్రద్ధగా చూసినా వాడిపోయిన మోహిత ముఖం, తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో మోహిత మనసు బాగాలేదని ఇట్టే పట్టుబడి ఉండేది. భోజనం చేస్తుండగా తనే ఉండబట్టలేక అడిగేసింది, మద్రాసులో పని అయిపోయిందా? ఆ అన్నాడు. అదేమిటి పులుసు వేసుకోకుండా పెరుగు వేసుకుంటున్నావు అంది. మర్చిపోయాను సుమా అన్నాడు. అతను చాలా పరధ్యానంగా ఉన్నాడు. భోజనాలు అయిన తర్వాత ఇద్దరు సోఫాలో కూర్చున్నారు. టీవీలో ఏదో ప్రోగ్రాం వస్తోంది. ఇద్దరికీ అది చూస్తున్నట్లు కూర్చోవడమే తప్ప ఏం చూస్తున్నారో తెలియనట్టుగా ఎవరి ఆలోచనలో వాళ్ళున్నారు. మోహిత వచ్చి పడుకుంది. కొద్దిసేపు అయిన తర్వాత తరుణ్ వచ్చాడు. పడుకున్నావా అని అడిగాడు. నీతో కొంచెం మాట్లాడాలి. ఇప్పుడా? అవును, రేపు మళ్ళా మద్రాసు వెళ్ళాలి. కొద్ది రోజులు చాలా బిజీగా ఉంటాను. కొన్ని సమస్యలున్నాయి మోహి, అవి నీకు ఇప్పుడే చెప్పి చిరాకు పెట్టడం ఇష్టం లేదు. మద్రాసులో అంత పని ఉంటే రావడం దేనికి, ఉండిపోకపోయావా? చాలా మామూలుగా అంది. ఇక్కడ కొన్ని కాగితాలు, చెక్స్ నేను సంతకం చెయ్యాలి, అర్జెంటువి, రాక తప్పలేదు. మోహిత మౌనంగా ఉండిపోయింది. మోహి, నువ్వు బాగా ఓపిక తెచ్చుకోవాల్సిన రోజులు ఇవి. నేనేమైనా చికాకు పెడుతున్నానా నిన్ను? లేదనుకో, నా ప్రవర్తన గురించి పట్టించుకోవద్దు. అలాగే. అతను వెళ్ళిపోయాడు. అతని కంఠం, అందులోని వ్యధ, అతనేదో చెప్పడానికి దృఢనిశ్చయం చేసుకున్నాడని, చేసుకోవడానికి వచ్చాడని తెలుస్తోంది. కానీ మళ్ళా ఆ ప్రయత్నం విరమించుకున్నాడని అర్థమైంది. మోహిత గమనిస్తూనే ఉంది. అతను ఎప్పటిలా వచ్చి మంచం మీద కూర్చోలేదు. తన ఒంటి మీద చేయి వేసి సన్నిహితంగా కూర్చుని కష్టనిష్ఠూరాలు చెబుతున్నట్టుగా మాట్లాడలేదు. అతనికి తనకి మధ్య ఏదో తెలియని దూరం. అది అతని మాటల్లో ఉంది, అతని ప్రవర్తనలో స్పష్టంగా కనిపిస్తోంది. తరుణ్ వెళ్ళిపోయాడు. మోహిత కనుకొలకుల్లో నిండిన నీళ్లు జారసాగినాయి. నిద్రలో అను మెదిలాడు. మోహిత కొడుకు మీద చెయ్యి వేసింది. అను, నిన్ను ఎందుకు కన్నానురా నేను? ఈరోజు నువ్వు ఇక్కడ లేకుండా ఉంటే నాకు ఈ ఇంటి నుంచి తెగతెంపులు చేసుకోవడానికి ఎంతో స్వేచ్ఛ ఉండేది అనుకోసాగింది. తను ఈ ఇంట్లో అతని భార్య. ఈ ఇంటి విషయంలో ప్రతి బాధ్యతలో తనకి సగభాగం ఉంది. కానీ అన్ను విషయం వచ్చినప్పుడు మాత్రం అతను పూర్తిగా పరాయి వ్యక్తి. తరుణ్ పక్క గదిలో నిద్రపోయాడు. ఎప్పటిలా వచ్చి తన పక్కన పడుకోలేదు. అన్ను కంటికి కనిపించలేదు. శారీరకంగా ఇక్కడ లేదు. అయినా తను అందరికంటే బలీయమైన వ్యక్తిత్వం గల మనిషిలా ఈ ఇంట్లో అందరి మధ్య ఉన్నట్టే అనిపిస్తోంది. ఎవరికైనా కళ్ళెదురుగా కనిపించే వ్యక్తితో యుద్ధం చేయగలరు, తాడో పేడో తేల్చుకోగలరు. కంటికి కనిపించని మనిషిని ఏం చేయగలరు? తరుణ్ అన్ను కలిసి కూర్చున్నప్పుడు తనని గురించి సంభాషణ వస్తుందా? ఏమో, తరుణ్ ఏం చెబుతాడో, తనకి అసలు పెళ్లి కానట్టే చెబుతాడేమో. అన్ను కనిపిస్తే ఇంటికి సరాసరి తీసుకురా అని చెప్పాలని తనకి ఎంతగానో అనిపిస్తోంది. కానీ ఆ పేరు ఎత్తాలంటేనే ఒళ్ళు మండిపోతోంది. తన చాకచక్యం, ప్రతిభ, తెలివితేటలు ఏమైపోయాయి? ఒక మామూలు స్త్రీ కంటే తక్కువగా ఆలోచనలు వస్తున్నాయేమిటి? దీనికంతటికీ కారణం ఎవరు? తరుణ్. తరుణ్ అలా అవడానికి కారణం ఆ రాక్షసి అన్ను. మోహిత మంచం మీద నుంచి లేచి కూర్చుంది. ఆ క్షణంలో లేచి వెళ్ళి తరుణ్ భుజాలు పట్టి లాగి లేవదీసి కుదిపి, బెంగుళూరు ఎందుకు వెళ్ళావు? దాస్ ప్రకాష్లో భోజనం చేసిన అమ్మాయి ఎవరు అని అరిచి అడగాలనిపించింది. అన్ను, అతని నోటి వెంట సమాధానం వస్తే తనేం చేయాలి? తను అతన్ని వదిలి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉందా? అతను తనంతట తను ఆ విషయాన్ని బలవంతంగా చెప్పించాలని ప్రయత్నించడం, గొడవ చేయడం, అరవడం, ఛీ, ఎంత సిగ్గుచేటు! మోహితాకి ఆ నిమిషంలో కొడుకును తీసుకుని తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలని బలీయంగా అనిపించింది. ఆ రోజు సాయంత్రం మోహిత వరమ్మగారిని కొడుకుని తీసుకుని సూపర్ బజార్కి వచ్చింది. ఇంట్లో కావాల్సిన సామాను కొంటోంది. సాధారణంగా ఈ పనులన్నీ పరిమళమ్మగారే చూసుకుంటుంది. ఈ మధ్య ఆవిడికి ఒంట్లో బాగుండడం లేదు.
చేతి క్రింద పనివాళ్లున్నారు. కానీ మోహిత కొన్ని విషయాల్లో వారి మీద అసలు ఆధారపడదు. వారు ఇంట్లో లేనట్టే తనే ఆ పనులు చేస్తుంది. నువ్వు ఎందుకు శ్రమ పడతావు అంటాడు తరుణ్. ఇది కూడా శ్రమేనా? కొంతమంది ఆడవాళ్లని చూడు ఎంత కష్టపడుతున్నారో. వారసలు శ్రమ పడుతున్నామని అనుకోనే అనుకోరు. మనుష్యులు తమని తాము శ్రమ పెడుతున్నాం, శ్రమ పడుతున్నాం అని అనుకోవడంలోనే బద్ధకం, దాని వెంట రోగాలు సంప్రాప్తం అవుతాయి అంది. ఇలా ఎప్పుడో బయటకు వచ్చినప్పుడే వరమ్మకి మోహితతో మాట్లాడే అవకాశం దొరుకుతుంది. అప్పుడే ఇంట్లో జరిగిన విషయాలన్నీ ఏకరువు పెడుతుంది. మోహిత మొదట్లో నాకు తెలుసులే అని కసిరేది. అయినా వరమ్మకి ఎంతో చెప్పాలని ఉత్సాహం. ఈరోజు కూడా అలాగే మొదలుపెట్టింది. అమ్మాయి గారు, మీరు లేనప్పుడు మీ అత్తగారు తరుణ్ గారు ఎందుకో చాలా గొడవ పడ్డారండి. గొడవ దేనికి అంది. ఏమో తెలీదండి, నన్ను కాఫీ ఇమ్మన్నారు. నేను కలిపి తీసుకువచ్చేసరికి ముగ్గురు చాలా సీరియస్గా ఉన్నారండి. మీ మామగారేమో మోహిత దగ్గర ఎందుకు దాస్తావు నువ్వు, చెప్పేయి అంటున్నారు. నేను చెప్పలేను నాన్న అంటున్నారు తరుణ్. మీ అత్తగారు ఏడుస్తూ నా కష్టాలు తీరుతాయని అనుకుంటున్నాను, ఆ రాత నా ముఖాన లేదేమో అంటోంది. మోహితాకి చెప్పకుండా నువ్వు ఏ నిర్ణయం చేయడానికి వీలులేదు, నేను ఊరుకోను అన్నారు మీ మామగారు. నేను వెళ్ళగానే మాటలు ఆపేశారు. కాఫీ అక్కడ పెట్టేసి వచ్చేశాను. తర్వాత మీ మామగారు పెద్దగా కేకలు వేయడం వినిపించింది. తరుణ్ గారేమో గబగబా బయటికి కారేసుకుని వెళ్ళిపోయారు. ఏమిటో అమ్మాయి, నీ పంచన హాయిగా పడి ఉన్నాను. నాకు నీది వేరే కుటుంబంలా అనిపించడం లేదు. ఏదైనా విషయం ఉంటే అడిగి తెలుసుకో అమ్మా. ఏదో గొడవ పడుతున్నారు మీ వాళ్ళు, చాడీలు చెబుతున్నానని అనుకునేవు సుమా. లేదులే అంది. విషయం ఏమై ఉంటుంది? తనకి చెప్పకుండా వారు ఈ దాపరికం ఏమిటి? తనేం పరాయి మనిషా? ఎందుకిలా చేస్తున్నారు వీళ్ళు? మోహితాకి చాలా బాధగా అనిపిస్తోంది. అదిగో మీ ఫ్రెండ్ ఉషమ్మ, వరమ్మ చెప్పింది. సామాను తీస్తున్న మోహిత తిరిగి చూసింది. ఉష ఒక్కతే వచ్చింది. షాపుకి అటు వెడుతోంది. ఉషా పిలిచింది మోహిత. ఉష విననట్టే వెళ్ళిపోతోంది. మోహిత గబగబా వెళ్ళి చెయ్యి పట్టుకుంది. ఉషా, ఏమిటే చూడనట్టు వెళుతున్నావు అంది. ఉష తిరిగి అప్పుడే గమనించినట్టు నవ్వుతూ, హలో మోహి, ఎలా ఉన్నావు అంది. ఆ నవ్వులో జీవం లేదు. ఉష బాగా చిక్కిపోయింది. రేపటి వీడియోలో తర్వాత భాగం తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.